Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ములక్కాడ, వంకాయ, 2 టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి నేను పకోడీ పులుసు అనేది పెట్టబోతున్నానండి. నేను మా స్టైల్లో ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్ద సైజు ఉల్లిపాయలు. అవి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయ అలాగే కొత్తిమీర కూడా కొంచెం తీసుకున్నానండి. ములక్కాడలు ఒక 2 తీసుకున్నాను. వంకాయ ముక్కలు, ములక్కాడ ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా 2 తీసుకున్నాను, అవి కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. వీటన్నిటితో నేను పకోడీ కలిపి పులుసు అనేది పెట్టబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి నేను ఎప్పుడైనా పకోడీ వేసుకున్నప్పుడు కానీ లేదా పకోడీ తెచ్చుకున్నప్పుడు కానీ ఈ విధంగా చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. పకోడీ పులుసు కానీ ఇగురు కానీ మసాలా వేసి వండుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నానండి. 2 గరిటెలు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కొంచెం పసుపు అనేది వేసుకుని కొంచెం బాగా ఆయిల్లో పసుపు అనేది కొంచెం వేగితే బాగుంటుందండి టేస్టు. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నంగా అన్నా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఉప్మా కోసినట్టు పొడవుగా అన్నా కట్ చేసుకోవచ్చు అండి. అలా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. శుభ్రంగా వేగాలి, బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అన్నిటిని కూడా బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత కొంచెం ములక్కాడ ముక్కలు, వంకాయ, టమాటా ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మగ్గబెట్టాలి బాగాను. కొంచెం ఉప్పు వేసి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మీకు చాలా వరకు తెలిసిన వంటకాలే కావచ్చు, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు రోజు ఏదో ఒక వీడియో అనేది పెడుతూ ఉంటున్నాను. అయినప్పటికీ కూడా చాలామంది చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఉల్లిపాయ అన్నీ మగ్గినవి కదా, ములక్కాడ, టమాటా, వంకాయ ఇవన్నీ వేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలండి. కొంచెం కారం అంటే కూరకు సరిపడగా మనం కారం అనేది వేసుకోవాలి. మేము కారం బాగా ఎక్కువ తినం, అలా అని తక్కువ తినం, సమానంగా అయితే తింటామండి. అందుకే నేను కారం అనేది సమానంగానే వేసాను. నేను పకోడీ తీసుకున్నాను కదండి, ఆ పకోడీ కూడా వేసుకుంటున్నాను ఇప్పుడే. అవి వేసి కొంచెంసేపు మనం మగ్గబెట్టినైతే కొద్దిసేపు మగ్గుతాయి. పకోడీ టేస్ట్ కూడా బాగుంటుందండి, కారం ఉప్పు అన్నీ పట్టి. నేను పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను అండి. చింతపండు తీసుకుని గుజ్జు తీసుకుని నేను పులుసు పోసుకుంటున్నాను. ఆ పులుసు మగ్గిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత మనం కారం వేసుకోవాలి. నేను ఏంటంటే red chilli powder, Kashmir red chilli powder అనేది యూస్ చేస్తాను, అది వేస్తున్నానండి. కలర్ బాగుంటుందని. ఆల్రెడీ నేను కారం ముందే వేసాను కనుక సరిపోతుంది ఆ కారం అయితే మాకు. ఈ పులుసు, ఈ ఉల్లిపాయలు, ఇవి మొత్తం కూరగాయ ముక్కలు అన్నీ వేసాం కనుక వాటితో పాటు ఈ పులుసులో బాగా మరిగితే బాగుంటుంది. పకోడీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మరగడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మూత తీసి కలిపి చూసుకోవడమే.
దగ్గరికి అవ్వాలండి. దగ్గరికి అయిన తర్వాత కొంచెంసేపు మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి మూత పెట్టి మళ్ళీ మగ్గనిచ్చిన తర్వాత తీసి దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోవడమేనండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you for watching.